Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
గొప్ప విప్లవకారి. ఇది అధ్యాత్మములో విప్లవం తెచ్చిన మహానుభావుడు. అధ్యాత్మములో భక్తిలో విప్లవాన్ని తేవడం. ఎందుకంటే అందరికీ అంత అర్థం కాలే. తపస్సు తపస్సు అని అంటుండ్రి ఈ పాతకాలంలోనే. ధ్యానం అంత గొప్పది అని ధ్యానం చేయాల్సిందే, సర్వం దొరుకుతుంది. ధ్యాన్ సర్వ సుఖ ఫలప్రదాత అన్నాడు బాబా. ధ్యానం చేస్తే సర్వం సిద్ధిస్తాయి. మనస్ఫూర్తిగా నిస్వార్థ భావంతో ఏ కపటం లేకుండా ధ్యానం చేయాలి. అడిగింది దొరుకుతుంది, అడిగింది అని బాబా స్వయం అనుభవం తీసుకొని ఎన్నో సంవత్సరాలు అడవిలో కూర్చొని తపస్సు అంటే ధ్యానం చేసి ఇతరుల కొరకై దూసరోं के लिए अपने జీవన్ को మన జీవితాన్ని సర్వము ఇది ధారపోసిండు ఫులాజీ బాబా గారు. అంత మహాగురు సాధువు సంత్ వేరే వాళ్ళ కొరకే, దూసరోं के लिए తపస్సును అంటే ధ్యానాన్ని సంపాదించింది అంతా వేరే వాళ్ళ కొరకే. అమృతం తాగుతుండేవాడు ఫులాజీ బాబా. ఆకలి అయితలేదు కాదని ఏంటంటే సాధువులకు ఎట్లా సాధువులు చెప్పారు, వాళ్ళకి ఆకలి కాదు, వాళ్ళకి దప్పిక కాదు, ఏది కాదు, ఎన్ని సంవత్సరాలను కూర్చుంటారు అంటే అంత గొప్పోడు కాబట్టి అమృత ధార ప్రవహిస్తుంది. ఆ అమృతాన్ని తాగి ఉంటాడు ఎన్నో సంవత్సరాలు కూడా. పన్నెండు సంవత్సరాలు దామాజీలో తపస్సు చేశాడు బాబా, ధ్యానం చేశాడు. ఎట్లా ఉన్నాడంటే అమృతం తాగాడు. ఇక ఈ మనం చేసే వంట ఇవన్నీ అవసరమే లేదు. అప్పుడు అమృతం తాగిన తర్వాత ఇంకేముంది? అంత గొప్పడు ఫులాజీ బాబా అంటాడు. సంత్ ఎట్లా ఉంటాడని తులసి మహారాజు కూడా అన్నాడు. తులసి సంతసు అంబతరు ఫులి ఫలహి పరహేత్ ఇతతే ఏ పాహన హనత ఉతతే వే ఫలదేత్. తులసిదాస్ మహారాజు అన్నాడు, సాధువులు ఎట్లా ఉంటారంటే మామిడి చెట్టు వలె ఉంటారు అన్నాడు. తులసి సంతసు అంబతరు, మామిడి చెట్టులాగా. మామిడి చెట్టుని ఎట్లా కొడుతుంటే దడ దడ రాళ్ళతో కొడతారు ఇక్కడ నుంచి.
కొడుతుంటే ఎప్పుడు తిట్టలే, ఎప్పుడు కొట్టలే, ఏమనలే పాప. ఆ మామిడి చెట్టు ఇస్తూనే ఉంటారు, కొట్టే కొద్ది ఇస్తుంది. అది గొప్పతనం. మరి ఎన్నెన్నో ఆంధీ, తుఫాన్, గాలి, వాన అంతా సహించి సహించి అంత పెద్దగా అయింది. పెద్దగా ఈ కాయలు వస్తే చేస్తే మనం ఎన్నెన్నో రాళ్ళు కొడతాం, అది కొడతాం, ఏమనకుండా కొట్టే కొద్ది ఇస్తుందంటే ఆ స్వభావం సాధువులది అట్లనే. మామిడి చెట్టు వల్ల అంత గొప్పడు మనకు బాబా దొరకడం మన అదృష్టం. దశరథ కహే న కోయ్, రామ రామ సో సబ కహే, దశరథ కహే న కోయ్, జో మనవా దశరథ కహే కోటి యజ్ఞ ఫల హోయ్. అందరూ అంటారు రామ్ రామ్ అంటాం, అందరం కలిసి. మహారాష్ట్రలో చాలా అంటారు, దేశమంతా రామ్జీ అంటారు, జై రామ్జీ అంటాం, రామ్ అంటాం, రామ్ అంటాం, కలిసినప్పుడల్లా రామ్ రామ్ అంటాం. అది ఎంతో చాలా మంచి పేరు, మంచి పేరు, ఎంతో మనకు సద్గుణం ఇచ్చేది, జ్ఞానం ఇచ్చేది, పవిత్రం కావడానికి రామ్ రామ్. అంటే రామ్ రామ్ అంటే అస్సలు రామ్ రామ్ ఏంది బాబా గారు చెప్పింది. రామ్ రామ్ బాగుంది, కానీ అసలు మీరు గుర్తుపడతలేరు. దశరథ కా రామ్ అంటున్నారు అందరూ, దశరథ రాముడు, దశరథ తనయుడు అనుకున్నారు అందరూ. రామ్ రామ్ సో సబ్ కహే, దశరథ కహే న కోయ్. అందరు రామ రామ అంటున్నారు, మరి దశరథ ఎవరు అంటలేరేంది? రామ్ రామ్ సో సబ్ కహే, దశరథ కహే న కోయ్. దశరథ ఎవరు పెట్టలే అంటలేరు, దశరథ అంటలేరు, రామ్ రామ్ అంటున్నారు. మరి దశరథ అంటే ఏది అర్థం చేసుకున్నారా అంటారు. దశరథ్, దశ అంటే పది, రథ అంటే ఇది పది, రథ అంటే రథ అంటే రథం, ఇది అంటాం చూడు, బండి, చక్రం, బండి, రథ, రథం. ఏ రథం అది? దశ రథం అంటే పది ఇంద్రియాలు. ఏ దస్ ఇంద్రియ, పది ఇంద్రియాలు, उसको बोलते दशरथ। वो दस रथ कहाँ है? अपने ही अंदर है. జయించినట్టే, గెలిచినట్టే. నిస్వార్థ భావంతో ఉండాలి, అహంకారం పనికి రాదు. అహంకారము పతనానికి నాంది. అహంకారం వచ్చింది, నేను అన్నామా, గర్వం వచ్చిందా అంటే పతనం మొదలైనట్టే. కాబట్టి ఈ ఇంద్రియాలను మన అధీనంలో చేసుకుంటూ చెడు చూడకుండా, చెడు పని చేయకుండా మంచి ఉండి అందరికి మంచిగా కోరాలి, మంచిగా చేయాలి, బాగుపడతారని బాబాగారు ఎప్పుడు మనకు ఆ విధంగా నేర్పాడు, మంచి దారి చూపాడు, మంచి మార్గం. గురుబిన కౌన్ బతాయే వాట్, కబీర్ దాస్ అన్నాడు, గురుబిన కౌన్ బతాయే, గురువు లేకుంటే జీవితం శూన్యమే, ఏది అర్థం కాదు, అసలు ఏందనేది తెలియదు, అసలు నిజం ఏంటి, సత్యం ఏమిటి అనేది తెలియదు. కనిపిస్తుండే మీరాబాయి.
తులసిదాస్కు జగమంతా రామమయం కనిపిస్తుండే, మనకు జగమంతా ఫూలామయం కనబడాలి. ఆ భక్తి మనకు రావాలి. మన అధీనంలో చేసుకుంటూ రామ్ అంటే ఏది? ఆత్మారామ్ అన్నాడు ఫులాజీ బాబా. कौन सा राम है वो? दशरथ का राम वो नहीं, ये आत्माराम है। वो तो करो, జ్ఞాపకం చేయాల్సిందే, ఆరాధించాల్సిందే, అది వేరే విషయం, అది మొక్కాల్సిందే. భౌతికం మనం చూస్తున్నాం, దేవుడి దగ్గర పోతాం, మాట్లాడ ఫోటో పెట్టి మొ మొక్కుతున్నాం, చేస్తున్నాం, ఇప్పుడు కూడా ఫోటో మొక్కుతున్నాం. కానీ లోపల నుంచి రావాలి. ఇది ఆత్మారాం లోపల కూర్చున్నాడు. ये बाहर दिखने का अलग, ये अंदर का अलग. अंदर जाइए, अंदर. कहती मीरा सुन रे जोगी, कहती मीरा सुन सुन रे जोगी, क्या बाहर क्या अंदर, ऐसी प्रीत जुटी हरी संग, वो जित बैठे उत मंदर. మీరాబాయి అంటారు, మహాసాధ్యం, గొప్ప భక్తురాలు, సాధు, మంచి యోగి, ఎక్కడ కూర్చుంటే అక్కడే మందిరం అనుకోవాలి మనం, అదే మందిరం. కాబట్టి ఆ భక్తి మనకు లోపల నుంచి అట్లా రావాలి. సమర్పణ భావం ఉండాలి, సమర్పించాలి, సర్వం సమర్పే. బాపు నువ్వే నాయనా ఫులాయి బాబా, నాకు వేరే ఎవ్వరు లేరు, ఎక్కడ చూసినా ఆయనే కనబడాలి మనకు. బస్ ఉస్కే సివా కుछ दिखना ही नहीं. ఫులామయ జగమంతా కావాలి, నిస్వార్థ భావంతో సమర్పించాలి మొత్తం సర్వం.
అయితే ఋషులు, మునులు, సంతులు, సద్గురువులు వీళ్ళు వీరంతా ధ్యానంతోనే ఆత్మను దర్శింపజేసుకున్నారు, ఆత్మను దర్శించుకున్నారు. అయితే ఆ దర్శింపకుండా ఆత్మ ఎంత ఆనందం పొందారో ఆ ఆనందాన్ని మనల్ని పంచుతున్నారు. ఈ ధ్యానంతోనే అది సాధ్యమవుతుందని చెప్పేసి మనం కూడా ఈ ధ్యానాన్ని ఆచరిస్తూ ధ్యానంలో ఉన్నటువంటి శక్తిని మనం కూడా తెలుసుకుంటూ మనమందరము కొంచెం కొంచెం ముందుకు పోవాలని, ముందుకు ముందుకు సాగాలని. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ ధ్యానం అనేది జీవించి ఉన్నంత కాలం, మనిషి జీవించి ఉన్నంత కాలము మనిషికి ధ్యానము అవసరము. ఎందుకనంటే మనిషి యొక్క దినచర్య దే ప్రతిరోజు వారి వృత్తి పట్ల కానీ, వారి కార్యక్రమాల పట్ల కానీ, వారి ఇక కొంతమంది కొందరు వ్యవసాయ పనులు చేస్తారు, కొందరు ఉద్యోగపరంగా చేస్తారు, కొందరు ఇట్లా గ్రామాల పట్ల ఇట్లా కొందరు ఇట్లా వ్యవహారాలు ఉంటాయి వాళ్ళకు, అట్లా తిరుగుతూ ఉంటాం. కాబట్టి నలుగురిలో మనము వెళ్ళినప్పుడు నాలుగు నాలుగు రకాలుగా మాటలు వింటూ ఉంటాం.
అయితే అటువంటిది కొన్ని మనం దృశ్యాలు చూస్తూ ఉంటాము, ఏవో చూస్తూ కొందరు బిల్డింగ్లు చూస్తుంటాము, కొందరు కార్లు చూస్తూ ఉంటాము, ఏమేమో చూస్తుంటాం. అవన్నీ మన మన అంటే మన మనసు మీద కానీ మన ఆలోచన మీద కానీ అవి ప్రభావితం కాకుండా ఉండాలంటే మనము ధ్యానము చేయాలి. అది ఏ అది ఏ విధంగా అంటే ఈరోజు.
ధ్యానమే. ధ్యానంతో మనం ఏదైనా సాధిస్తాం.
గురు కృప
గురుకృప కావాలి. గురుకృప, గురువు దగ్గర పోయే పోయినంత మాత్రం మాత్రం ఈ దొరకదు. ఏ గురువు అయినా కానీ మంచి విషయాలు చెప్తుందంటే మనం ఆడ పోయి కూర్చోవాలి. అందులో మనం ఒక రెండు తీసుకున్నా కానీ సరిపోద్ది. మన జీవితాన్ని మనం కొద్దిగా సార్థకం చేసుకోవచ్చు అని బాబా అంటాడు. అది వేలు చూపెడతాడు, అది సబ్కా మాలికే అన్నాడు. సబ్కా మాలికే ఆత్మనే. ఈ ఆత్మనే మనకు దేవుడు, ఆత్మనే పరమాత్మ, ఉస్కే బినా కోయి భీ నహీ హై అన్నాడు. ఆత్మ రాముడే, దశరథ రాముడు సార్ చెప్పినట్టు. దశరథ మహేశ్వరుడు, ఈ మూడు తత్వాలే ఇవి. దీన్ని మనం దేవుళ్ళ భావించినాం కానీ దేవుడే ఆ శక్తి ఒక చేసింది దేవుడు. ఇప్పుడు బ్రహ్మ అనేది ఉత్పత్తి,
మంచి చేసేవాడు దేవుడు,
ఉత్పత్తి తయారు చేస్తాడు ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క పూలు కానీ ఏదైనా ఉత్పత్తి తయారు చేసేవాడే మనకు బ్రహ్మ అన్నాడు.
అందరికీ సాయం చేస్తాడు.
విష్ణు అనేది మనకు పాలించేవాడు. కుటుంబాలు, వ్యవహారాలు, ఇట్లా తిండి అది ఇది ఇవన్నీ ఇది దీన్ని విష్ణు అంటాడు బాబా. బ్రహ్మ మహేశ్వరుడు ఇది సహజేస్తుండే. ఈ మూడు తత్వాలు బాబా చెప్తుండే అప్పుడప్పుడు కూర్చున్నప్పుడు. ఈ తత్వాలను మనము గుర్తించి ఆ విధానం మనం ఎట్లా మనం పాలన చేస్తే మనం ఆటోమేటిక్ చేంజ్ అవుతాం. మన ఇంద్రియాలను మనం కంట్రోల్ చేసుకోవాలి. ఈ పది ఇంద్రియాలు ఉంటాయి, బాగా ఎట్లా తయారు కావాలి మనం. కౌన్ కహతే హై భగవాన్ ఖాతే నహీ, బేర్ శబరి కే జైసే ఖిలాతే నహీ. రామునికి శబరి
బేరు झूठे झूठे బేరు.
అవి బేరంటే ఏమంటారు, రేగు పండ్లు తినేసి పాడేసినట.
రేగు పండ్లు.
ఆ భక్తి అట్లా కావాలి మరి.
నమస్తే సార్.
అది భక్తి అయితేనే
అటువంటి భక్తి ఉంటే భగవంతుడు ఎందుకు తినడమ్మా, తింటాడు. కౌన్ కహతే హై భగవాన్ సోతే నహీ, మా యశోదా కే జైసే సులాతే నహీ. రాముడు వాళ్ళ అమ్మ, కృష్ణుడు మన వాళ్ళ అమ్మ ఎట్లా జోలపాట పాడేసి ఆమె పండబెట్టింది. అలా మనం తయారైతే బాబా గురువు గురువు దగ్గర పోతే ఇవి అన్ని విషయాలు మనకు తెలుస్తాయి. కాబట్టి మనం ఈ సత్సంగం చేసింది చాలా మంచిదే. మర్చిపోతుంది కానీ నా జ్ఞానం మాత్రం సూర్యచంద్రుడు ఉన్నంతసేపు ఉంటుంది అన్నాడు బాబా. ఇది వాస్తవం.
ఇప్పుడు రాముడు లేడు సపోజ్, ఇప్పుడు రాముడిని ఎట్లా చెప్తున్నాం మనం? అది జ్ఞానం. రాముడు లేడు ఇప్పుడు, కానీ రాముడు ఉన్నట్టే. ఇప్పుడు మన ఆత్మ ఆత్మ రాముడు అన్నారు కదా, మనం రాముని పేరు ఇప్పుడు తీస్తున్నాం. ఎందుకు తీస్తున్నాం? రాముడు ఉన్నట్టే. రాముడు చావలే, కృష్ణుడు చావలే.
ధ్యానం చేస్తున్నాం, ఆరాధిస్తున్నాం అనుకున్నట్టు.
మీరాబాయి అన్నది, కౌన్ కహతే హై భగవాన్ ఆతే నహీ, కౌన్ కహతే హై భగవాన్ ఆతే నహీ, తుమ్ మీరా కే జైసే బులాతే నహీ. నువ్వు మీరా లెక్క నువ్వు పిలువు, మీరాబాయి లెక్క పిలువు, నువ్వు ఎందుకు రాడు దేవుడు, నీకు దగ్గరికి వస్తాడు అని చెప్పిండు. కౌన్ కహతే హై భగవాన్ ఖాతే నహీ, భగవంతుడు ఎందుకు తినడు?
దేవుడు అంటే ఏంది, ఎలా దర్శనాలు తీసుకోవాలి, మందిర్కి అయితే దర్శనాలు చేసుకున్నాము, ప్రదక్షిణాలు చేసినాము, కానీ ఆ ప్రదక్షిణాలలో మేము ఏం పొందాము, ఎలాంటి అనుభవం పొందాము, ఎలాంటి ఆనందం దొరికింది, దైవం అంటే ఏంది, దర్శనం అంటే ఏంది, అది బాబా గారి ద్వారానే, మా గురువు ద్వారానే మాకు అనుభవం అయింది. అందరికి కూడా అనుభవాలు అయినాయి, లేదని కాదు. దర్శనాలు తీసుకున్న వాళ్ళందరికీ కూడా అనుభవాలు ఉన్నాయి. బాబా దగ్గర కాళ్ళ మీద పడగానే ఏడవడం స్టార్ట్ చేస్తుండ్రి. మరి ఎందుకు ఏడవడం స్టార్ట్ అవుతుంది? ఒకటి మనకు అర్థం కాని ప్రశ్న. అర్థం ఎందుకు అంటే బాబా గారు చెప్పారు, ఎందుకు అంటే ఈ జీవి జన్మ జన్మల బంధం గురువుకు పరమాత్మకు సంబంధం ఉన్నదట. నేను సంసారంలో ఈ భూమి మీదకి వచ్చి మాయా ప్రపంచానికి వచ్చి నేను మర్చిపోయాను అని ఆత్మ అప్పుడు రోధిస్తుందంట. ఆత్మకు అప్పుడు నిజం సత్యదేవుడు కాళ్ళ మీద ఎప్పుడైతే మనం శరణమైనామో, మొత్తం సాష్టాంగ ప్రణామం చేసినామో, ఆత్మ బాబా నాకు దర్శనం ఇచ్చిండని ఆత్మ రోధిస్తుంది అని చెప్పడం జరిగింది. అందుకని నిజమైన గురువు దర్శనం అయితే మనం ఈ బంధాల, ఈ ఎన్నో జన్మల బంధాల నుండి మనము ముక్తి కావచ్చు. మళ్ళీ జన్మలో కూడా మనకు ఎవరైతే ఈ ప్రత్యక్షంగా ఇప్పుడు బాబాగారి దర్శనాలు తీసుకున్నారో, ఇక్కడనే కాదు ఎక్కడెక్కడ భారతదేశం అంతటా కూడా తీసుకున్న వాళ్లకు మరు జన్మలో వంద జన్మలకైనా గురువు వాళ్ళకు లభిస్తూనే ఉంటాడు అని. అందుకనే ఈ జన్మలో మనము కంపల్సరీ అవసరం అనుకొని సత్సంగాలకు ఉండాలి. ఈ సత్సంగాల ద్వారానే మనం ఈ భవసాగరం నుండి దాటుతాము. మన ఎన్నో దుఃఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి జీవితంలో. మహాత్ములకే తప్పలేదు కష్టాలు, రాముడికి తప్పలే, కృష్ణుడికి తప్పలే. పద్నాలుగేండ్ల అడవులకు వెళ్ళిపోయిండ్రు, పాండవులు వెళ్ళిండ్రు, రాముడు వెళ్ళిండు, కృష్ణుడు కూడా ఎప్పుడు రాక్షసులతోటి అధర్మ ధర్మంతో యుద్ధం చేస్తుండే. ఎవ్వరు అన్నీ ఉంటాయి, పిల్లలతోటి ఉంటాయి, చిన్నప్పుడు ఉంటాయి, చదువులో పడితే చదువులో ఉంటాయి ఉంటాయి. కానీ గురువు ఎప్పుడైతే గురువు మార్గంలో నడుస్తామో, పట్టుకుంటామో, గురువు దాన్ని దాటించే మహిమ యోగ్యత బాబా గారికి ఉంది.
ఇది ఎందుకంటే మా బాబాగారికి వచ్చిన నుండి నేను చూస్తూనే ఉన్నా, ఎన్ని సంకటాలో ఎన్ని కష్టాలో చెప్పరాదు, అందరికీ తెలుస్తూనే ఉన్నది. కావాలని మనం దళాలు తీసుకొచ్చి పువ్వులు తీసుకొచ్చి కోటి పువ్వులు పూ పూలార్చన చేస్తారు, కుంకుమార్చన చేస్తారు. ఒకసారి ఈ బాబా దగ్గరకు తీసుకుపోతే బాబా అసలు మాలలు వేసుకోరు, సాధారణంగా వేసుకోరు. కానీ ఏ ఎందుకో మరి ఇట్లనే కట్టిన, ఇప్పుడు రమ్య కట్టింది కూడా తీసుకుపోయినా ఇట్లనే పట్టుకున్నా కూర్చొని, ఇట్లనే పట్టుకున్నా చూస్తున్నారు బాబా ఇట్లా. బాబా వేసుకోరు, ఎట్లా ఇవ్వాలి నేను వేసుకోమని ఇట్లనే పట్టుకున్నా. బై మాల మాల తెలుసు, అది కృష్ణుడు అంతర్యామి. నీ ఏ విధంగా భక్తి ఇప్పటి వరకు చెప్పారు. మీరాబాయి ఎలా భక్తి చేసింది కృష్ణుడిది, లోపట అంతరంగ భక్తి చేసింది కృష్ణునికి. మరి అప్పుడు ప్రత్యక్ష గురువు ఎవరు, ఆమెకు ఎవరు లేకుండ్రి. కానీ మీరాబాయి తన లోపల కృష్ణునే భర్త అనుకుంది. కృష్ణ నాకు అందరి లోపల కృష్ణుడే కనిపిస్తున్నాడు అమ్మా, నన్ను పెళ్ళి ఎట్లా చేసుకోమంటున్నావు, నాకు ఎవరిని చూసినా నాకు అందరిలో కృష్ణుడు కనిపిస్తున్నాడు, నేను పెళ్ళి ఎవరిని చేసుకోవాలి అంటే అంత కృష్ణుని భక్తిలో లీనమైంది ఆమె, అంత ప్రేమమయం అయిపోయింది ఆమె, అంత ప్రేమ నింపుకున్నది కృష్ణుడి మీద. అయినా కూడా ఆమె మీరాబాయి అందానికి, మీరాబాయి గానానికి, మీరాబాయి భక్తికి ఒక రాజు ఆమెను చేసుకుంటాను వచ్చింది. ఏ దునియా ఎట్లా ఉంటుంది తెలుసా, సమాజం ఎలా ఉంటుంది? ఇంట్లో ఏజున్న పిల్లలు ఉంచుకుంటారా? ఉంచుకోరు. అంత మంచి రాజే అడుగుతున్నాడు తన బిడ్డను, తల్లిదండ్రులు ఊరుకుంటారా? పెళ్ళి చేస్తామని ఆమెకు సరే కృష్ణ నీవే అంతా, ఏం చేస్తాం, ఏం చేయలేము. అట్లా కూడా చాలా ఆమెకు ఇది కూడా పెట్టడం జరిగింది. తల్లితోటే విషం ఇవ్వడం కూడా చాలా. అయినా ఆమె కృష్ణుణ్ణి చూసుకుంటూ తాగింది దాన్ని. తల్లి ఇచ్చి మూర్ఛ పడిపోయింది, నా బిడ్డ ఇక చని ఇప్పుడు పోతుంది ఇక ఉండదు, నేను నా చేతి నుండే ఇప్పించిండు విషం ఆమె కానీ. కృష్ణుడిని చూసుకుంటా తాగితే ఆమె కృష్ణుడే ఆమె నీలవర్ణం కాలే, కృష్ణుడే నీలవర్ణం చూసుకుంటా తాగుతుంది దాన్ని. ఏమన్నా కానీ అమృతం కానీ విషం కానీ ఏదన్నా కానీ దాన్ని కూడా అమృతంగా తాగింది కృష్ణుని చూసి. అలాంటి భక్తురాలు మీరాబాయి. జనాబాయి తన అత్తారు పెట్టిన కష్టాల నుండి కూడా ఇసుర్రా ఇసురుకుంటేనే ఎన్నో చేసుకుంటా అలా పనులన్నిటి ఒప్పుకుంటేనే భక్తి చేస్తే నామదేవ్ మహారాజు కష్టాలకు వెళ్ళింది. అంటే భక్తి అంత సులభమైనదే, కానీ కష్టాలు
స్వయం దేవుడే వచ్చిండు.
తప్పించడానికి అనుకోవాలి, మనకి ఇది అర్థం కాదు. ఈ పరమరహస్యం మనకు అంటే కంసాలి బంగారాన్ని కొట్టి కొట్టి నగ చేస్తాడు, మనల్ని కూడా వీళ్ళు తట్టుకుంటారా లేదా పెట్టేటి ఇవన్నీ ఇట్లా మనుషుల నుండి ఒక ఆకారం తయారవుతుందా, ఒక దృఢంగా విశ్వాసంతో తయారవుతుందా అని భగవంతుడు గురువులకే తప్పలేదు, మహాత్ములకే తప్పలేదు భగవంతుడు పెట్టే కష్టాలు. ఇక మనం మామూలు మనుషులమైతే వీళ్ళు తట్టుకుంటారా, వీళ్ళు దృఢంగా తయారవుతారా అన్నిటికీ అని అట్లా పెట్టి ఆమె కృష్ణుడు నీలవర్ణం కాగానే ఆమె మామూలు స్థితి. మళ్ళా తల్లి లేచి చూస్తే నా బిడ్డ బతికింది అనుకుంది మీరాబాయి. ఆమె చాలా ఇట్లనే సత్సంగాలకు పోతుండే మీరాబాయి, భజనలు చేస్తుండే దేవుడికి. అందుకనే శాస్త్రాలు, పురాణాలు, వేదాలు కూడా మొదటి నమస్కారం గురువుకే పెట్టండి, గురువుకే తెలియజేసింది. గురువుకు అంతటి స్థానం ఉంది. శంకరుడు కూడా గురువు రూపంలోనే పార్వతికి ఉపదేశం ఇస్తాడు. శంకరుడు అవతారంలో రాడు, గురువు రూపంలో వస్తాడు. అందుకనే గురు బినా కోన్ బతాయే బాట్, గురువు తప్ప మనకు మార్గం లేదు. గురువుతోటే ముక్తి, గురువుతోటే మోక్షము, గురువుతోటే ధ్యానము, గురువు మనకు భవసాగరాన్ని తాగి దాటించేది, మన పిల్లల్ని మన కుటుంబాన్ని అందరినీ రక్షించేది ఒక గురువే. మనకు కనబడాడు కానీ ఉన్నాడు. ఏ రూపంలో? ఇప్పటిదాకా అంబైటే ఆరాం నామ్ జప్తా అమారా ఆత్మారాం. రాముడు లేడు, మరి ఇప్పుడు ఉన్నాడా? రామ్ మందిర్ కడుతున్నారు. ఎవరి పేరు మీద? రాముడి మీద. మరి అందరిలో ఉన్నాడు రాముడు అని చెప్తున్నాడు బాబా. ఆ రాముడు మోక్షము దీంతో మనకు అదేమో బాహ్యంగా మాయామోహిని బయట ప్రాపంచికం, కానీ దాంతో ఏం పొందలేము మనం. ఒకటి చెప్తున్నాం, అది అశాశ్వతమైనది, ఇది శాశ్వతమైన దాన్ని పట్టుకోండి అని బాబా. ఈ జ్ఞానము ఎప్పటికీ మనతోటే ఉంటుంది, ఈ ధ్యానము మనతోటే ఉంటుంది, ఈ రెండు మాత్రం మనతోటి వస్తాయి. గురు గురుతోటే ధ్యానము జ్ఞానం రెండు దొరుకుతాయి. మన జీవన్ముక్తి దీంతోటే దొరుకుతుంది. కృష్ణ మీరాబాయి అందులోనే లీనమైపోయింది, కృష్ణునిలో ఐక్యమైపోయింది మొత్తం. అట్లా ఎన్ని కష్టాలు పెట్టినా కూడా బాబా గారు చెప్పింది ఇది జనాబాయి కూడా తప్పలేదు. అదే ఈ అంశాలు స్త్రీలు ఎక్కడి నుండి వచ్చిండ్రు? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. విష్ణు దగ్గర తోటి లక్ష్మి ఉంటుంది, బ్రహ్మ దగ్గర సరస్వతి ఉంటుంది, శివుడి దగ్గర పార్వతి ఉంటుంది. గురువు ముగ్గురు అందరు మరణించిన వాళ్ళే, కానీ వాళ్ళు చేసిన కార్యాలు ఉంటాయి. రాముడు ఈ విధంగా చేసిండు, పబ్లిక్ని ప్రజాపాలన చేసిండు, వశిష్ఠ మహర్షితోటి శక్తిపాతమైంది, రాజ్యం మంచి చేసిండు కాబట్టి రాముడు అయిండు. కానీ వాళ్ళ తల్లి ఏం చేసింది ఎవరికైనా తెలుసా? కౌసల్య కౌసల్య గురించి ఎవరికైనా తెలుసా? రాముని రాముడి తల్లి కౌసల్య. కౌసల్యకు సంతానం పది సంవత్సరాలు దశరథుడు కాకుంటే ముగ్గురు భార్యలను చేసుకున్నాడు. అక్కడికి పోతే ఆ ఋషి ఫలాలు ఇచ్చిండు. ఇట్లా బాబాలాగా సంతానం లేకపోతే బాబా కూడా ఫలం ఇస్తుండే. ఆ ఫలాలతోటి ఒక్క పండు ముగ్గురు భార్యలకు పంచిండు. సగం కౌసల్యకి ఇచ్చిండు, ఇంకా సగం ఇద్దరు భార్యలకు ఇస్తే ఇద్దరు కవలలు అటు అయినరు, రాముడు కౌసల్యాదేవి జన్మించాడు. ఆమె కడుపులో ఉండగానే గర్భవతిగా ఉన్నప్పుడే పది రోజులు ధ్యానంలో నిమగ్నం అయిపోయింది కౌసల్య. పది రోజులు పది రోజులు తిండి లేదు ఏం లేదు ధ్యానంలో. ఈమెకి ఏమైందని వశిష్ఠ మహర్షి మళ్ళా దశరథుడు పిలిపించి అడిగితే వశిష్ఠ మహర్షి కూడా ధ్యానంలో ఆమెను చూసి చెప్పిండు సబ్కా మాలిక్ ఏకని. మరి బాబా కూడా అదే చెప్తున్నాడు, అనంత విశ్వంలో మనం ఉన్నాము, మనలో విశ్వం దాగి ఉంది. అంటే ఆత్మ, ఈ ఆత్మ ఉంటేనే ఇప్పుడు మనమందరం ఈడ కూర్చున్నాం. ప్రాణం ఉంటేనే ఏ పనులన్నా చేస్తాం. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి, ఆరోగ్యం బాగాలేకుంటే బాధపడుతుంది మనసు. అందుకని ఆరోగ్యం కోసం అన్న ధ్యానం చేయండి. మన ఆరోగ్యం బాగుంటే ప్రపంచం అందంగా కనబడుతుంది, మన కుటుంబం మంచిగా కనబడుతుంది, పనులు చేస్తాము, అన్నీ చేస్తాము, సేవ చేస్తాము, అన్నీ చేస్తాము. అందుకని అందరు కొద్దిగా ధ్యానం చేయండి, అంతే, ఇంకేం లేదు. మీరు చేసే పూజ పూలు ఎక్కించండి, దీపం ముట్టించండి, అన్నీ చేయొచ్చు. కానీ ఒక అర్ధ గంట టైం తీసుకోండి. ఆ ధ్యానం పట్టిందా లేదా తర్వాత మాట. ముందు కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా కూర్చోండి. పరిగెత్తితే నాడీలన్నీ చెమటలు పోస్తాయి, ఇట్లా రన్ రన్ అంటే శ్వాస ఎక్కువ నడుస్తుంది, ఖర్చు అయిపోతుంది. అది అదే మెడిటేషన్లో కూర్చున్నాం అనుకో, ఆ ధ్యానంలోకి వెళ్ళగానే ఆ భవిష్యవాణి ఎప్పుడైతే ఆమె ధ్యానంలో ఉందో రామాయణము చెప్పుకుంటా పోయింది. అంటే కాబోయే రాముడు జన్మిస్తాడు, ఈ పనులు చేస్తాడని మొత్తం ఆమె కౌసల్య నోటి ద్వారానే ఆయన ఋషి రాయడం స్టార్ట్. అదే వాళ్ళు రామాయణం.
వాల్మీకి ఋషి.
రామాయణం ఆమె ధ్యానంలో ఉండే చెప్పింది మొత్తం. ఆత్మ రాముడి మొత్తం ఆత్మ నీలో నాలో అందరిలో రాముడు ఉన్నాడు. మన ఆత్మ, ఆత్మనే రాముడు, ఆత్మనే కృష్ణుడు, ఆత్మనే సాయిబాబా, ఆత్మనే PHULAJI బాబా, వేరే ఎవ్వరూ లేరు ఇలా. మనం అన్నీ ఇట్లా విభేదాలు సృష్టించుకొని ఈ దేవుడు ఆకారాలు మనకు కనిపి బాబా ఈ ఆకారం ఉంది, నా ఇది ఆకారం అంటే మనకెట్లా ఆకారాలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఒక్కొక్క అవతారంలో జన్మించిండ్రు. దేవుళ్ళు వేరే కాదు, సబ్కా మాలిక్ ఏక్. నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతావో ఆ దేవుణ్ణే ధ్యానం చేయు. బొట్టు పెట్టే అవసరం లేదు, కొబ్బరికాయ కొట్టే అవసరం లేదు. నువ్వు తక్కువ ఖర్చు చేసిన వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు కూడా వందేళ్ళు కూడా బతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వంద పైన కూడా ఉన్నారు ముందటి పెద్దవాళ్ళు. వాళ్ళు దేనికి టెన్షన్ పడరు, గట్కా రొట్టె తింటారు. వాళ్ళు దేనికి మనలాగా టెన్షన్ పడరు, వాళ్ళ జీవితం హాయిగా ఉంటుంది. అటువంటి వాళ్ళు వందేళ్ళు కూడా బతుకుతారు.
మనము ప్రొద్దున లేచి నుండి రాత్రి దాకా టెన్షన్లే, ఈ శ్వాస ఖర్చు అయిపోతున్నదా లేదా? అందుకనే డబ్బులు ఎట్లా మనం బ్యాంకుల నుండి ఎట్లా ఖర్చు చేసుకుంటే అయిపోతాయో, ఈ శ్వాస కూడా ఇమ్యూనిటీ పెరగాలి, మంచిగా ఉండాలి అంటే దానికి ఒకటే అందు ధ్యానం. ధ్యానంతో దీన్ని సైలెన్స్గా వీటిలను ఉంచడం జరుగుతుంది. అందుకనే ప్రకాష్ అన్నయ్య.
आरती पंचे सांज सकाळी ओवाळीन आरती पंचे दास तुझा मी तव चरणासी, गाईन तुझे गुणगान फुलाई, गाईन तुझे गुणगान.
आरती
आनंद तुझे भावे ओवाळीन नमो नमः. त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धु च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण कृष्ण कृष्ण
हरे हरे. महाकारुण्य सिद्धेश्वरा पुण्यभूमी पवित्रा तिथे नांद.
स्वरा.